Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University open degree first year second semester పర్యావరణ శాస్త్రం కంపల్సరీ కోర్స్ అనమాట. సో ఇందులో ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇంపార్టెంట్ బిట్స్. పర్యావరణ కాలుష్యం. ఈ పాఠంలో గాలి కాలుష్యం, జల కాలుష్యం గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈరోజు నేల కాలుష్యం గురించి చెప్పుకుందాం. నేల కాలుష్యం. భూపటలం యొక్క పై పొరయే నేల. ఇది శిలలు వాతావరణ ప్రభావానికి లోను కావటం వల్ల రూపొందుతుంది. నేలలో గల జీవ పదార్థం జీవులకు ఉపయోగించే విధంగా ఉంటుంది. నేలలో ఉండే జీవ పదార్థం జీవులకు ఉపయోగించే విధంగానే ఉంటుంది. అయితే నేల కాలుష్యం గ్రామ, పట్టణ, పారిశ్రామిక ప్రాంతాల్లో వేగంగా వ్యాపిస్తుంది. నేల కాలుష్యం అనేది ఎక్కడ ఎక్కువగా వ్యాపిస్తుంది, ఎంత తొందరగా వ్యాపిస్తుంది, ఎక్కడెక్కడ అంటే గ్రామాలలో, పట్టణాల్లో, పారిశ్రామిక ప్రాంతాల్లో. ఇక్కడ మనకి గ్రామాలు కూడా మెన్షన్ చేస్తే కూడా మనకి తెలిసిపోతుంది గ్రామాల్లో కూడా కాలుష్యం ఏ విధంగా జరుగుతుంది అనేది. మరుగుదొడ్ల ఏర్పాటు లోపించడం వలన పల్లెలలో ఈ కాలుష్యం ఎక్కువ అవుతూ ఉంది. మరుగుదొడ్ల వాళ్ళు అంటే టాయిలెట్స్ యూజ్ చేయరు కదా చాలా వరకు, దానివల్ల పల్లెలో అంటే పల్లెటూర్లలో ఈ కాలుష్యం ఎక్కువ అవుతూ ఉందన్నమాట. పారిశ్రామిక ప్రాంతాల్లో పారవేతగా పారిశ్రామిక వ్యర్థ లోహాలు, ప్లాస్టిక్లు, కుళ్ళిపోని సేంద్రియ వ్యర్థాలు నేల కాలుష్యాన్ని ఏర్పరుస్తున్నాయి. పారిశ్రామిక ప్రాంతాల్లో వేటి వల్ల నేల కాలుష్యం అవుతుంది? పారిశ్రామిక వ్యర్థ లోహాలు, ప్లాస్టిక్లు, కుళ్ళిపోని సేంద్రియ వ్యర్థాలు. అంటే ఏదైనా సరే మనము ఒకటి నేల మీద అంటే ఇలా పడేసామనుకోండి, అది కుళ్ళిపోయి భూమిలో కలిసిపోతే ఓకే, అలా కలిసిపోకపోతేనే మనకు అక్కడ కాలుష్యం అనేది ఏర్పడుతుందన్నమాట. సో కుళ్ళిపోని సేంద్రియ వ్యర్థాలు నేల కాలుష్యాన్ని ఏర్పరుస్తున్నాయి. ఇది మానవ జీవితానికి భయావహంగా తయారవుతుంది. నేలలోని ఈ ప్రమాదకర వ్యర్థాలు తరచూ జీవుల, మానవుల శరీరాల్లోకి వచ్చి చేరుతున్నాయి. ఒక్కసారి కనుక అది ఆహార చక్రంలోకి వచ్చినట్లయితే అన్ని స్థాయిలలోనూ అవి ప్రబలంగా తయారవుతాయి. దీనినే జీవగాఢత్వం, బయో కాన్సన్ట్రేషన్ అంటారు. కాబట్టి అన్ని పారిశ్రామిక వ్యర్థాలను సంపూర్ణంగా దహించి వేయాలి. కుళ్ళిపోని సేంద్రియ పదార్థాల వాడకాన్ని చట్టబద్ధంగా నిషేధించాలి. కుళ్ళిపోని సేంద్రియ పదార్థాల వాడకాన్నేమో నిషేధించాలి. అట్లా కాకుండా మిగిలిన వ్యర్థాలనేమో సంపూర్ణంగా దహించి వేయాలని చెప్పేసి, అంటే కాల్చేయాలని చెప్పి చెప్తున్నారన్నమాట. ఎందుకంటే అవి ఒక్కసారి మానవుల యొక్క, మనుషులు కానీ లేదంటే జంతువులు కానీ వాటి యొక్క శరీరాల్లోకి వెళ్ళిన తర్వాత అది ఆహార చక్రంలోకి కానీ ఒక్కసారి కానీ వచ్చినట్లయితే అవి ప్రబలంగా తయారవుతాయి. దాన్ని ఏమని పిలుస్తున్నారంటే జీవగాఢత్వం అని పిలుస్తున్నారనమాట. నేల కాలుష్యానికి మూలాలు ఏంటో చూద్దాం. చెత్త, గాజు, ప్లాస్టిక్లు, లోహపు ముక్కలు, కాగితం, పీచు, దారాలు, బట్ట చింపుళ్ళు, పాత్రలు, పెయింట్లు, వార్నిష్లు మొదలైన మురికి పదార్థాలు మొదలగు గృహ సంబంధాలైన వ్యర్థాలు, అంటే చెత్త కుప్పల నుండి, మురుగునీటి ట్యాంకుల నుండి బయలువడే క్షాళన పదార్థాలు విషపూరితంగా హానికారకాలుగా ఉండి నేలను కలుషితం చేస్తాయి.
రసాయనిక పరిశ్రమల నుండి వెలికి వచ్చే వ్యర్థాలు, పేపర్ పరిశ్రమ, తోళ్ల పరిశ్రమలు, టెక్స్టైల్ మిల్స్, ఉక్కు పరిశ్రమలు, శుద్ధి కర్మాగారాలు, రిఫైనరీలు, క్రిమి సంహారకాలు, ఎరువుల పరిశ్రమలు, ఆహారాన్ని తయారు చేసే పరిశ్రమలు, సిమెంట్ పరిశ్రమలు, ఉష్ణ, న్యూక్లియర్ ప్లాంట్లు, గనుల తవ్వకం మొదలైన వారి నుండి ఏర్పడేవి పారిశ్రామిక వ్యర్థాలు. ఇవి నేలను పాడు చేస్తాయి. ఉష్ణశక్తి ప్లాంట్లు ఎగిరిపడే బూడిదను పెద్ద మొత్తంలో వెలువరిస్తాయి. ఉష్ణశక్తి ప్లాంట్లు ఏం చేస్తాయి? ఎగిరిపడే బూడిద అంటే బూడిదను పెద్ద మొత్తంలో విడుదల చేస్తాయంట. ప్రకృతిలో అలాగే నిలిచిపోయే క్లోరిన్ పూరిత హైడ్రోకార్బన్ కీటక సంహారులు DDT, HCH, endrin, lindane, heptachlor, endosulfan మొదలైనవి. పారిశ్రామిక కలంకాలలో రకరకాల లవణాలు, విష పదార్థాలు, మెర్క్యూరీ, సీసం, కాడ్మియం, ఆర్సెనిక్ వంటి లోహాలు ఇలాంటివే. క్రిమిసంహారక వ్యర్థాలు, ఎరువుల ఫ్యాక్టరీలు, వ్యవసాయ ప్రక్రియల్లో నుండి వ్యర్థాలతో పాటు వెలువడే పదార్థాలలో నేలను కలుషితం చేసేవి కూడా ఉంటాయి. ఇవి వ్యవసాయ సంబంధం గల రసాయనాలు. మానవ జంతు విసర్జనాలు నేలపైనే చేయబడతాయి. ఈ మురుగు కాలుష్యాల రోగకారక జీవులను, సూక్ష్మజీవులను, వైరస్లను, ప్రేవులకు సంబంధించిన పురుగులను కలిగి ఉంటాయి. ఇవి నేలను కలుషితం చేస్తాయి. రేడియోధార్మిక ప్రేలుడు పదార్థాలు, రేడియోధార్మిక వ్యర్థాలు, గాలిలోకి వ్యాపించే ధూళి పదార్థాలు మొదలైనవి కాలుష్యాలకు కారణాలు. Radium, uranium, thorium, strontium, iodine, cerium ఇంకా ఇతర ఎన్నో మూలకాలు భూమిపై చేరుకొని చాలా కాలం పాటు ఉండిపోయి ధార్మిక ప్రక్రియను కొనసాగిస్తూ ఉంటాయి. ఇది కూడా నేల కాలుష్యానికి ఒక కారణమే అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూసారు అసలు నేల కాలుష్యానికి మూలాలు అని చెప్పేసి చెత్త దగ్గర నుంచి గాజు, ప్లాస్టిక్, లోహపు ముక్కలు, కాగితం పీచు, ఆఖరికి మనం బట్టలు కుట్టడానికి కట్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ మనకి వేస్ట్గా పడేస్తుంటాం కదా, అది కూడా మనకి ఇక్కడ దానివల్ల కూడా నేల కలుషితం అవుతుందని చెప్పేసి చెప్తున్నారనమాట. ఓకేనా? తర్వాత నేల కాలుష్యం యొక్క దుష్ప్రభావం ఏంటి? అసలు నేల కలుషితం అవ్వటం వల్ల చెడ్డ ప్రభావం ఏంటి అని చెప్పేసి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. మురుగునీరు, పారిశ్రామిక వ్యర్థాలు నేలలో చొరబడి మానవ ఆరోగ్యానికి హానికరంగా పరిణమిస్తాయి. యాసిడ్స్, ఆల్కలీలు, క్రిమి సంహారకాలు, కలుపు నాశకాలు, ఫంజి సంహారకాలు, బరువైన లోహాలు మొదలైన పలు రసాయన పదార్థాలు పారిశ్రామికంగా వెలికి వచ్చే పదార్థాల్లో ఉన్న కారణంగా నేలలో భౌతికంగా, రసాయనికంగా, జీవ సంబంధంగా ఉన్న ధర్మాలను నశింపజేస్తాయి, సారహీనం చేస్తాయి. విషపూరిత రసాయనాల ఉనికి కారణంగా నేల ఉత్పత్తి సామర్థ్యం అనేది దెబ్బతింటుంది. ఈ రసాయనాలు ఆహార చక్రంలోకి చేరి మానవ ఆరోగ్యాన్ని నాశనం చేస్తాయి. మనం శ్రద్ధ వహించాల్సిన అంశం ఏంటంటే విచక్షణారహితంగా క్రిమి సంహారక మందులను ఉపయోగించడం. పంటలు పండటానికి ఆ పురుగు పట్టిందని, ఆకు ముడత వచ్చిందని ఏదేదో ప్రతి ఒక్క దానికి క్రిమి సంహారక అంటే ఆ పురుగులను చంపడానికి అని చెప్పేసి మందులు వాడుతూ ఉంటారు. దాన్ని తగ్గించాలి అని చెప్తున్నారనమాట. మురుగునీటి కాలుష్యాలలో ఎన్నో రకాలైన వ్యాధికారక సూక్ష్మజీవులు, వైరస్లు మనకు ఎన్నో రకాలైన వ్యాధులను కలిగిస్తాయి. నేలలో ఉన్న జీవ సంబంధ పదార్థాలు కుళ్ళినప్పుడు విషపూరిత బాష్పాన్ని ఉత్పత్తి చేస్తుంది.
నేలలో ఉన్న జీవ సంబంధ పదార్థాలు అవి కుళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది? విషపూరిత బాష్పం. బాష్పం అంటే ఏంటి? చిన్న చిన్న గాలిలో ఉండే తేమ అనమాట. దాన్ని ఉత్పత్తి చేస్తుంది. మొక్కలపై పడే రేడియోధార్మిక పదార్థం వలన రేడియో ఐసోటోప్లు ఏర్పడతాయి. ఇది మేత మేసే జంతువులలోని ఆహార చక్రంలో ప్రవేశిస్తాయి. మొక్కలపై పడే రేడియోధార్మిక పదార్థం వలన రేడియో ఐసోటోప్లు అనేవి ఏర్పడతాయి. దానివల్ల ఏంటి? ఇది మేత మేసే జంతువులు అంటే ఆ చెట్లను ఏవైతే జంతువులు తింటాయో వాటి యొక్క ఆహార చక్రంలోకి ప్రవేశిస్తాయి అన్నమాట. ఇలాంటి రేడియో ఐసోటోప్లు శరీరంలోని ఆవశ్యక మూల పదార్థాలను తొలగించి వేసి ఎన్నో అసాధారణ చర్యలకు కారణమవుతాయి. ఉదాహరణకు కాల్షియం స్థానంలో స్ట్రాన్షియం 90 చేరి ఎముకలను కణజాలాన్ని బలహీనపరచడం వలన ఎముకలు పెలుసుగా మారి క్రమంగా విరిగిపోతాయి. బంకమట్టి వంటి వాటిపై మిగిలిపోయిన రేడియో ఐసోటోప్లు పరిసరాలలో రేడియోధార్మిక ప్రసరణలకు కారణాలుగా మారతాయి. ఎరువులలోని నైట్రోజన్, ఫాస్ఫరస్ వంటి పదార్థాలు నేల నుంచి జలాశయాల్లోకి పారి యూట్రోఫికేషన్కు దారితీస్తాయి. రసాయనాలు, పదార్థాలు నేలలో చేరి భూగర్భంలోనికి ప్రవేశించి భూగర్భ జలాలను కూడా కలుషితం చేస్తాయి. భూగర్భ జలాలు అంటే ఏంటి? మనం బోర్ వేయగానే మనకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? భూమి లోపల నుంచి వస్తున్నాయి. వాటినే భూగర్భ జలాలు అంటారనమాట. పైన ఉండేవి సముద్రాలు, అవి కాకుండా భూమి లోపల ఉండే జలాలని భూగర్భ జలాలు అంటారు. అయితే దాన్ని మనం ఏ విధంగా నియంత్రణ చేయవచ్చు? ఈ నేల యొక్క కాలుష్యాన్ని నియంత్రించడం ఎలా? వ్యర్థ జలాలను భూమిపైకి వదిలే ముందు శుద్ధి చేయాలి. ఘన వ్యర్థాలను తగు విధంగా ఏరి రాశిగా చేసి తగు పద్ధతిలో పారవేయాలి. వ్యర్థాల నుండి తిరిగి ఉపయోగించే పదార్థాలను ఉత్పత్తి చేయాలి. బయోగ్యాస్ తయారీలో నశించే గుణం గల జీవ వ్యర్థాలను మాత్రమే వాడాలి. మిథేన్ ఉత్పత్తికి పశువుల పేడ వాడాలి. మానవ విసర్జనం ఉపయోగించి బయోగ్యాస్ ప్లాంట్లలో మండే గుణం గల మిథేన్ గ్యాస్ను ఉత్పత్తి చేయవచ్చు. కొన్ని రకాల సూక్ష్మజీవులను ఉపయోగించి రసాయన వ్యర్థాలను నశింపజేయాలి. ఇది నేల కాలుష్య నివారణలోని శాస్త్రీయ పద్ధతుల్లో ఒకటి. నేల కాలుష్య ఇక్కడ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే గాలి కాలుష్యం కాబట్టి దాని గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది. తర్వాత నీటి కాలుష్యం ఇంపార్టెంట్ కాబట్టి దాని గురించి ఇంకొంచెం ఎక్కువగా ఉంది. ఇక్కడ నేల కాలుష్యం గురించి చెప్పాలంటే మనకి మోస్ట్లీ పారిశ్రామిక వ్యర్థాలు, అలాగే పంటలు పండించేటప్పుడు క్రిమి సంహారకాలు వాడటం వల్ల, ఓకేనా, అండ్ గృహోపయోగ అంటే ఇంట్లో ఉపయోగించే చెత్త కానీ, టాయిలెట్ యూజ్ చేయకపోవడం పల్లెటూరులో, వీటి ద్వారా మనకి నేల అయితే కలుషితం అవుతుందని చెప్తున్నారనమాట. దాని యొక్క నియంత్రణలు కూడా మనం ఇప్పుడు చూసాం కదా. సో ఇది మీరు సొంతంగా మీ ఓన్ వర్డ్స్లో మీకు తెలిసింది రాసినా సరే మార్క్స్ వేస్తారు. ఇక్కడ ఉన్నదే ఉన్నట్టు, ఇక్కడ ఏవైతే ఇక్కడ చూడండి థోరియం అని చెప్పేసి మొత్తం అన్ని వర్డ్స్ ఇచ్చారు కదా, ఎండ్రిన్, లిండెన్, హెప్టాక్లర్, ఎండోసల్ఫర్, ఇలాంటి పదార్థాలన్నీ అంటే ఇలాంటి పదాలన్నీ కూడా మీరు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు తెలిసిన విధంగా మీరు రాసినా సరే మీకు మార్క్స్ వస్తాయి. ఓకేనా? ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలేమో, ఇవన్నీ చదవాలేమో, ఈ విధంగా రాస్తేనే మార్క్స్ వస్తాయేమో అంటానికి లేదు. ఫస్ట్ చూడండి, చెత్త, గాజు, ప్లాస్టిక్లు, లోహపు ముక్కలు, కాగితం, పీచు, దారాలు ఇవన్నీ కూడా మనకు తెలుసు కదా. ఇవి రాసినా కూడా సరిపోతుంది.
ఓకేనా? మీరు మంచి మార్క్స్ తెచ్చుకోవటానికి సరిపోతుంది. ఇంక ఈ పదార్థాలు, ఈ రసాయనాల పేర్లు అంటారా, అవి మీరు ఎంతవరకు గుర్తుపెట్టుకోగలిగితే అంతవరకు గుర్తుపెట్టుకొని అక్కడ రాస్తే మంచిది. ఓకేనా? అంతే తప్ప అవి మాత్రమే రాస్తేనే మార్క్స్ వస్తాయని అయితే కాదు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you all. Thank you for watching.